పెన్షనర్స్కి ఒకటి చెల్లింపు డిఏ ప్రకటన అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పెన్షనర్స్కి ఒక భారీ గుడ్ న్యూస్ అయితే రావడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం main title payment of D A arrears అని చెప్పి డిఏ అరియర్స్కి సంబంధించి లైన్ అయితే క్లియర్ అయింది. ముఖ్యంగా ఇది గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనకి ఈ ఇయర్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించినటువంటి, అదేవిధంగా మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన డిఆర్ డిఏ అరియర్స్కి సంబంధించి గ్రీన్ సిగ్నల్ వచ్చిన నేపథ్యంలో మనకి అకౌంట్స్లో క్రెడిట్ అయితే కానున్నాయి. సో ముఖ్యంగా దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం మనకి ఈ యొక్క పేమెంట్ ఆఫ్ డిఏ అరియర్స్కి సంబంధించి ప్రభుత్వ నిర్ణయం అయితే సో మొత్తంగా అదేవిధంగా E P S ninety five and arrears shall be paid in the three equal మనకి ముఖ్యంగా మూడు వాయిదాలు చెల్లిస్తామని చెప్పి చెప్పిన నేపథ్యంలో సో మనకి క్రెడిట్ కానున్నాయి. అదేవిధంగా పన్నెండవ పీఆర్సీకి సంబంధించి ముఖ్యంగా రావాల్సిన ఐఆర్కి సంబంధించి కూడా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంటుందని చెప్పి తాజా సమాచారం రావడమే జరిగింది. ముఖ్యంగా ఇది పెన్షనర్స్కి అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకి పింఛన్ ముప్పై ఒకటవ తేదీన చెల్లించేందుకు ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసినట్టుగా ఒక కీలక ప్రకటన అయితే చూస్తున్నాం. సో ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice state war.